భారత రక్షణ వ్యవస్థకు బలం చేకూర్చేలా Indrajal Ranger ఆ వెహికల్ని ఈరోజు Hyderabad లో లాంచ్ చేశారు. అయితే ఈ వెహికల్ని లాంచ్ చేసింది ఇంద్రజాల్ డ్రోన్స్ డిఫెన్స్ ఇండియా ఆ కంపెనీ వాళ్ళు లాంచ్ చేశారు. ఆ కంపెనీ CEO Kiran Raj మన తెలుగువారు, ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే sir, first of all congratulations on this vehicle sir. So యాక్చువల్గా ఈ Indrajal Ranger అంటే ఏం చెప్తారు సార్? ఇది ఏంటి అంటే ఏం చెప్తారు?
బేసికలీ యాంటీ డ్రోన్ వెహికల్ అండి. Anti drone ranger patrol vehicle అంటాం. ఎందుకంటే Anti Drone vehicle అనేది ఎనీవేర్ మన డ్రోన్స్ ఎక్కడెక్కడ ఎగురుతున్నాయో వాటిని ఆపటానికి వాడే వెహికల్ ఇది. కానీ దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇది ఫస్ట్ వెహికల్ వేర్ మూవ్ అవుతా కూడా యాంటీ డ్రోన్ని ఆపొచ్చు. సో ఈ వెహికల్ ఏంటంటే 10 కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడన్నా డ్రోన్ ఉన్నా ఇది డిటెక్ట్ చేస్తుంది. మన స్క్రీన్లో వెనకాల దీంట్లో ఉన్న కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్న స్క్రీన్లో కనపడుతుంది. ఇది చూస్తే ఆ స్క్రీన్లో అసలు ఏమేమి ఎక్కడ ఏమేమి డ్రోన్స్ ఉన్నాయో అన్నీ కనపడతాయి. సో ఆ డ్రోన్ కనపడిన వెంటనే మనం వెహికల్ని స్టార్ట్ చేసుకుని ఆ డ్రోన్ వైపు మూవ్ అవ్వచ్చు. డ్రోన్ 4 కిలోమీటర్ రేంజ్లోకి వచ్చిన వెంటనే సిస్టమ్ ఆటోమేటికల్గా దాన్ని పట్టుకుని వెహికల్ దగ్గర తెచ్చేసి పక్కన ల్యాండ్ చేస్తుంది. ఆ డ్రోన్లో ఏం డ్రగ్స్ క్యారీ చేస్తున్నాయా, వెపన్స్ క్యారీ చేస్తున్నాయా, ఏం క్యారీ చేస్తున్నా మన దగ్గరికి మనం అవి పట్టుకుని ఇక్కడ బార్డర్ ఏరియాలో ఈ డ్రగ్స్ గన్స్ వల్ల చాలా కమ్యూనిటీస్ పాడైపోతున్నాయి, చాలా లైఫ్స్ పోతున్నాయి. మనమే we are funding Pakistan's anti insurgency. ఈ వెహికల్ అక్కడ డిప్లాయ్ అయినప్పుడు ఆ డ్రోన్స్ మనం పట్టుకుని ఆ ఎకో సిస్టమ్ని కట్ చేస్తాం.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆ భద్రతా దళాలు అక్కడ పనిచేసేటప్పుడు ఇది యూస్ఫుల్గా ఉంటుందని చెప్తున్నారు కదా. డిఫరెంట్ డిఫరెంట్
ఒకటి. కానీ ప్రస్తుతానికి ఏంటంటే 1 ఇయర్లో 3 lakh crores, 3 lakh crores of drugs వస్తున్నాయి కంట్రీలోకి. సో అవి ఆపాలి. గన్స్ వస్తున్నాయి, మొన్న ఢిల్లీలో పట్టినట్టు గ్రౌండ్ ఎక్కడ బార్డర్ వచ్చినాయి, ఇక్కడ వచ్చినాయి. ఇప్పుడు అవి ఆపకపోతే మన కంట్రీకి ఎంత నష్టం, ఎంత నష్టం, లైఫ్ నష్టం, ఇవన్నీ నష్టం కదా. సో అందుకు ఇలాంటి సిస్టమ్స్ సెక్యూరిటీ ఫోర్సెస్ అన్ని డిప్లాయ్ చేస్తాం.
సెక్యూరిటీ ఫోర్సెస్ ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ టెరైన్స్లో వర్క్ చేస్తుంటాయి కాబట్టి ఇది ఎన్ని టెరైన్స్లో, అన్ని టెరైన్స్లో వర్క్ చేయగలుగుతుంది మన వెహికల్ ఇది?
ఇదా? అవును. మనం ఏం చేసామంటే మామూలు వెహికల్ తీసుకుని దాన్ని అంత బిల్డ్ చేసాం. సో ఆల్ టెరైన్లో పనిచేసేటట్టు, అన్ని టెరైన్లో పనిచేయాలి, ప్లస్ సిటీకి వస్తే రోడ్డు మీద కూడా పనిచేయాలి. మన ఈ పెద్ద యాంటీ డ్రోన్ వెహికల్స్ అంటే అవి ఇక్కడ రోడ్డు మీద తిరగలేవు. ఈ సిస్టమ్స్ అలా పనిచేస్తాయి.
కనుక అది అసలు ఇది చేయాలనే ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది, ఎట్లా వచ్చింది, what is the motto behind it?
అదే నేను చెప్పాను కదా, నాకు ఈ డ్రగ్స్ ఈ వెపన్స్ గురించి అర్థమైనప్పుడు అదేంటే మేము మామూలుగా వార్ టైమే అనుకుంటాం కదా ఇలాంటి హెడేక్స్, కానీ పీస్ టైంలో కూడా ఇలా డ్రగ్స్ వెపన్స్ వస్తున్నాయంటే అప్పుడు చూసి అరే దీన్ని ఆపాలి, ఎలా ఎలా ఆపాలని అప్పుడు ఐడియా చేసి డిజైన్ చేసి మా ఉన్న ఇంజనీర్స్ అందరినీ, టాప్ డిజైనర్స్ ఇంజనీర్స్ని పెట్టి డిజైన్ చేసి బిల్డ్ చేసాం.
దీని ఒక ఆపరేటర్ ఉంటారా మళ్ళీ, లేదంటే దీనికి అంటే ఇందులో వాడిని ఏఐని దీంట్లో ఎట్లా ఇండల్ చేశారు సార్?
ఒక డ్రైవరు, అవును. సో దీంట్లో ఒక డ్రైవరు, ఒక ఏఐ ఆపరేటర్, ఒక మామూలు ఆపరేటర్ కూడా ఉంటారు. The AI operators ఆ సిస్టమ్ ఏంటంటే ఆటోమేటిక్గా మొత్తం మనం ఏమి చేయకుండా ఆటోమేటిక్గా డ్రోన్ని పట్టుకుంటుంది. ఆపరేటర్ ఇక్కడ కూర్చునే పని ఏంటంటే అది ఏమైనా తప్పు డ్రోన్ని పట్టుకుంటా ఉంటే దాన్ని ఆపొచ్చు. సో బట్ ఏఐఏ మెయిన్ పని చేస్తుంది. రెడ్ బటన్ అక్కడ సిస్టమ్ మీద ఉన్నది, ఏమన్నా ప్రాబ్లం ఉంటే సిస్టమ్ని ఆపొచ్చు.
ఒకేసారి పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో డ్రోన్స్ అటాక్ చేసే అవకాశం ఉన్నప్పుడు ఇది వాటిని అంటే ఒకేసారి ఎక్కువగా చేయొచ్చు.
ఎక్కువగా చేసినా ఆపుతుంది, కానీ మెయిన్లీ పీస్ టైంలో ఎక్కువ చేసే సంగతి తక్కువ ఉంటుంది, రైట్? వార్ టైం వేరే కదా. పీస్ టైంలో అందరూ గన్స్, డ్రోన్స్, డ్రగ్స్ పంపించే డ్రోన్స్ని పట్టుకుంటానికి మెయిన్గా చేసింది.
మీద ఏదైనా సైబర్ అంటే వాళ్ళు అంటే ఎదుటి వాళ్ళ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటాక్ చేసే అవకాశం ఉన్నప్పుడు దీనికి ఇదిగా ఎట్లా సెల్ఫ్గా ప్రొటెక్ట్ చేసుకునే అవకాశం ఇందులో ఏమైనా టెక్నాలజీని ఏమైనా వాడారు?
ఇది ఉంది కదా, ఇది సెల్ఫ్గా ప్రొటెక్ట్ చేసుకుంటుంది. లాంచ్ చేసి దగ్గరికి వెళ్ళి దాన్ని కొడుతుంది. సో అలా నీ డ్రోన్ దీని దగ్గరికి వస్తున్న ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వాడి.
సార్, ఇది నెక్స్ట్ అంటే భవిష్యత్తులో ఈ వెహికల్ని ఏ ఏ రంగాల్లో ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది sir?
Border security, policing, urban policing, VVIP security, critical infrastructure security, ports అన్నింటిలో దీని అవకాశం ఉంది.
Sir, thank you and all the best for your future products.
Thank you.
Thank you sir. So ఇవి మొత్తంగా కిరణ్ రాజు గారు చెప్తున్నటువంటి విషయాలు. రక్షణ దళాలతో పాటు క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ప్రొటెక్షన్లో కూడా ఇది చాలా కీలకంగా వ్యవహరిస్తుందని చెప్పి చెప్తున్నారు.